ఆంధ్రప్రదేశ్లో శాసనసభ, లోక్సభకు జరిగే ఎన్నికలు సమీపించాయి. ఈ సందర్భంలో ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అటు విపక్ష కూటమి వాళ్ళ ఎన్నికల ప్రణాళికలను అమలు చేసే ముహూర్తాలు ఫిట్ చే ఫిక్స్ చేసుకున్నాయి. ఇప్పటికీ అధికార వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు విపక్ష కూటమికి అందనంత వేగంగా నెక్స్ట్ ఎన్నికల వైపు దూసుకెళ్తూ ఉన్నారు. మరోవైపు విపక్ష కూటమి ఇంకా అసంతృప్తులు, ఆందోళనలు, సీట్ల పంపకాలు, అలకలు, అడ్జస్ట్మెంట్స్ దగ్గరే కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ సమయంలో ఈసారి జరగబోయే ఎన్నికల్లో ఎవరు అధికారంలోకి వస్తారు అనే దాని మీద ఇప్పటికే వివిధ సర్వే సంస్థలు వాళ్ళ ఫలితాలు ప్రకటించుకుంటూ వచ్చాయి. దాదాపు అన్ని సర్వే సంస్థలు కూడా జగన్మోహన్ రెడ్డి గారే రెండోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతారు అని చెప్పి చెబుతూ వచ్చాయి. తాజాగా మరో సంస్థ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అనే సంస్థ పోల్ స్కాన్ పేరుతో ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల మందిని కాంటాక్ట్ అయ్యి అందులో లక్ష తొమ్మిది వేల ఐదు వందల మందిని ఆ సంస్థ ప్రతినిధులు వ్యక్తిగతంగా కలిశారు. లక్ష పదహైదు వేల మందిని ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్ ద్వారా వాళ్ళు కలిశారు. కలిసి అభిప్రాయాన్ని సేకరించారు. ప్రధానంగా ప్రభుత్వ పాలన, మౌలిక వసతులు, సంక్షేమ పథకాల లబ్ధి, అక్కడున్న రాజకీయ పరిస్థితులు, వీటన్నిటి మీద అభిప్రాయాన్ని సేకరించి ఓవరాల్గా మొత్తం క్రోడీకరించి ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఎవరు అధికారంలోకి రాబోతున్నారు అనే విషయాలను ఆ సంస్థ ప్రకటించింది. ఇందులో నూట ఇరవైకి పైగా సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారాన్ని చేపట్టడం ఖాయమని యాభై పాయింట్ ఒక శాతం ఓట్లతో ఫిఫ్టీ పాయింట్ వన్ శాతం ఓట్ల శాతంతో వైసీపీ ఖాతాలో ఖచ్చితంగా నూట ఇరవై సీట్లు పడబోతున్నాయని, మిగిలిన నూట యాభై ఐదు చోట్ల ముఖాముఖిగా ఉన్న జస్ట్ రవ్వంత ఎడ్జు tdp కూటమికి మాత్రం నలభై నాలుగు చోట్ల కనిపించింది అని, మిగిలిన పదకొండు చోట్లలో నెక్ మూమెంట్ ఉంది అని ఆ సంస్థ అయితే సర్వే ఫలితాలు ప్రకటించారు. అండ్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని కూటమి రెండంటే రెండంటే రెండే సీట్లకు పరిమితం అవుతుందని, పద్దెనిమిది సీట్లు వైసీపీ ఖాతాలో పడితే ఐదు లోక్సభ స్థానాల్లో మాత్రం నెక్ మూమెంట్ ఫైట్ ఉంది అని చెప్పి నెక్ ఫైట్ ఉంది అని ఆ సంస్థ తమ ఫలితాలను అయితే ప్రకటించారు. సో సంస్థ ఏదైనా ఫలితం మాత్రం ఒకటే అన్నట్లుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కాకుండా ఆపడం Chandrababu నాయుడు గారి నేతృత్వంలోని విపక్ష కూటమి వల్ల కావడం లేదు అన్నది ఈ సర్వే ఫలితాల సారాంశం.